మనం ఎదుగుతు వుంటే వెనక్కి లాగే వాళ్ళే ఎక్కువ. మనం ఎప్పుడైనా సరే ఈ రోజు కన్నా రేపు బెటర్గా ఉండాలి, ఈ రోజు కన్నా రేపు బెటర్గా గెయిన్ చేయాలి, ఈ రోజు కన్నా రేపు బెటర్గా థింక్ చేయాలని ఎప్పుడైతే అనుకుంటామో ఆ క్షణం నుంచి మన లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేయగలుగుతాము. అలా కాకుండా వాడు ఎదుగుతున్నాడు, వాడిని ఎలా వెనక్కి లాగాలని ఆలోచిస్తామో ఆ క్షణమే ఎదుగుతున్న వాడిని వెనక్కి లాగుతామో లేదో తెలియదు, కానీ ఆ క్షణమే మన ఆలోచనలతో మనం అక్కడికి మన ఎదుగుదలని మనమే ఆపుకుంటాము. లైఫ్ని సీరియస్గా తీసుకునేవాడు ఒకడు ఎదుగుతున్నాడు, ఒకడు ఎదగట్లేదని ఎప్పుడూ ఆలోచించడు. వాడి పని వాడు చేసుకుంటాడు. బెటర్ టుమారో కోసం ఎవడైతే ఆలోచిస్తాడో వాడే రియల్గా ఎదిగిన వ్యక్తి. ఇదంతా మీకెందుకు చెప్తున్నాను అంటే, నేను ఏదైనా ఒక స్టెప్ని ఫార్వర్డ్గా వేద్దామంటే ఒక 100 స్టెప్స్ నాకు వెనక్కి లాగే సిచ్యువేషన్స్ ఉంటున్నాయి. సో మీరంతా నా ఫ్యామిలీ. సో నా హ్యాపీనెస్నే కాదు, సాడ్నెస్ని కూడా మీతో షేర్.